Breaking news చూస్తున్నాం. భారత్తో సహా చైనా, బ్రెజిల్ దేశాలకు నాటో హెచ్చరికలు జారీ చేసింది. రష్యాతో బిజినెస్ చేస్తే మామూలుగా ఉండదంటూ హెచ్చరించింది. చైనా అధ్యక్షుడు, భారత ప్రధాని, బ్రెజిల్ అధ్యక్షుడు ఎవరైనా రష్యాతో వ్యాపారం చేస్తూ వారి నుంచి చమురు, గ్యాస్ కొనుగోలు చేస్తే తీవ్రంగా పరిగణిస్తామంటూ NATO Secretary General Mark Rutte అంటున్నారు. రష్యా శాంతి చర్చలకు రాకపోతే పరిస్థితి తీవ్రంగా ఉంటుందంటూ హెచ్చరించింది. మాస్కోతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తే 100% సుంకం విధిస్తామని భారత్తో సహా చైనా, బ్రెజిల్ దేశాలను నాటో హెచ్చరించింది. పుతిన్కు వెంటనే ఫోన్ చేసి శాంతి చర్చలను సీరియస్గా తీసుకోవాలని ఒత్తిడి తీసుకురావాలంటూ భారత్, చైనా, బ్రెజిల్ దేశాలకు సూచించారు. లేకుంటే మూడు దేశాలకు భారీ ఎదురుదెబ్బలు తగులుతాయని హెచ్చరికలు చేశారు. యుక్రెయిన్తో జరుగుతున్న యుద్ధాన్ని ఆపేందుకు రష్యాను ఆర్థికంగా దెబ్బతీసేలా అమెరికా ప్రయత్నిస్తోంది. అందులో భాగంగా ఆ దేశంతో వ్యాపార సంబంధాలు కొనసాగిస్తున్న దేశాలపై సుంకాలు విధిస్తామని బెదిరింపులకు పాల్పడుతోందని పలువురు రాజకీయ నిపుణులు అంటున్నారు.